హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు నిజాయితీ అనే ఒక చిన్న కథని చెప్పుకుందాం. ఇక కథలోకి వెళ్తే, ముకుందం స్వయం ఉపాధి కింద బ్యాంకు నుండి రుణం తీసుకొని కొత్త వ్యాపారం ప్రారంభించాడు. అతడు ఏ రోజు బేరం సొమ్ము ఆ మర్నాడు బ్యాంకులో జమ చేసి అవసరం వచ్చినప్పుడు తీసుకునేవాడు. ఓ రోజు ముకుందం యథావిధిగా డబ్బు జమ చేయడానికి వెళ్ళాడు. అప్పుడు కౌంటర్లో లింగమూర్తి అనే క్యాషియర్ ఉన్నాడు. అతడితో ముకుందం, సార్, ఇవి మొత్తం 4000 రూపాయలు. సొమ్ము వివరాలు దరఖాస్తులో ఉన్నాయి. నా ఖాతాలో జమ చేయండి. తరువాత వచ్చి రసీదు తీసుకుంటాను అని సొమ్ము ఇచ్చి వెళ్ళిపోయాడు. లింగమూర్తి డబ్బు కకృతి మనిషి. ముకుందం నెమ్మదస్తుడని కనిపెట్టి అతడు జమ చేసిన సొమ్ము నుండి 100 రూపాయలు కాజేయాలనుకున్నాడు. తరువాత ముకుందం అడిగితే 100 తక్కువ ఉందని బుకాయిస్తే సరిపోతుంది అనుకున్నాడు. ఆ రోజు మధ్యాహ్నం ముకుందం బ్యాంకులో జమ చేసిన సొమ్ముకి రసీదు తీసుకునేందుకు వెళ్ళాడు. అప్పుడు లింగమూర్తి, ఏమయ్యా, 4000 చెప్పి 3900 ఇచ్చి వెళ్తావా? సొమ్ము ఇచ్చే ముందర సరిగ్గా లెక్క చూసుకోవద్దు. 3900కే రసీదు కోసాను, తీసుకెళ్ళు అంటూ బుకాయించాడు. ఈ మాట విని ముకుంద నిశ్చేష్టుడైపోయాడు. తాను సొమ్ము ఒకటికి రెండుసార్లు లెక్క పెట్టి మరీ ఇచ్చాడు. ఇప్పుడు చూస్తే 100 రూపాయలు తగ్గాయంటున్నాడు. సొమ్ము ఎలా తగ్గిందో వాడికి పాలుపోలేదు. అయినా చేసేది లేక విచారంతో లింగమూర్తి ఇచ్చిన రసీదు అందుకొని వెళ్ళిపోయాడు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ముకుందానికి 5000 అవసరమై బ్యాంకుకు వెళ్ళాడు. అక్కడ దరఖాస్తు కాగితం నింపి సంతకం ఇచ్చి టోకెన్ తీసుకొని క్యాష్ కౌంటర్కి వెళ్ళాడు. లింగమూర్తి ముకుందం వద్ద టోకెన్ తీసుకొని కొత్త 10 500 రూపాయల నోట్లు ఇచ్చి పంపివేశాడు. లింగమూర్తి ఆ రోజు పనివేళలు ముగిసిన తరువాత మొత్తం సొమ్ము చూసుకోసాగాడు. అందులో వాడికి 500 తక్కువ వచ్చాయి. దాంతో లింగమూర్తికి మొహం తిరిగినంత పైన అయింది. కంగారుగా ఒకటికి రెండుసార్లు లెక్క చూసుకున్నాడు. కానీ 500 తక్కువ రాసాగాయి. 500 ఎలా తగ్గాయో అంతుపట్టలేదు. ఏది ఏమైనా తన మేనేజర్కి సరిగ్గా లెక్క అప్పజెప్పక తప్పదు. కాబట్టి తన వద్ద ఉన్న సొమ్ము నుండి 500 కలుపుకొని మేనేజర్కి లెక్క చెప్పుకొని విచారంగా బయటపడ్డాడు. ముకుందం తన దుకాణం మీదుగా వెళ్తున్న లింగమూర్తిని చూసి పిలిచాడు. ముకుందం ఎందుకు పిలిచాడో తెలుసుకునేందుకు లింగమూర్తి అతని దుకాణంలో అడుగుపెట్టాడు. సార్, ఇవాళ మీరు బ్యాంకులో నాకు 5000 రూపాయలు ఇస్తూ పొరపాటున 10 500 నోట్లకి బదులుగా 1100 ఇచ్చేశారు. కొత్త నోట్లు కావడం వల్ల ఒక నోటికి మరొకటి అంటుకొని పోయి ఉండడం బహుశా మీరు గమనించకపోయుంటారు. నేను ఇక్కడికి వచ్చి జాగ్రత్తగా లెక్క చూసుకుంటే 500 ఎక్కువ ఉన్నాయి. అందుచేత మీరు మీ సొమ్ము తీసుకోండి. ఇక ముందు జాగ్రత్తగా ఉండండి సార్ అంటూ 500 రూపాయలు తిరిగి ఇచ్చేశాడు ముకుందం.
ముకుందం నిజాయితీ చూసి లింగమూర్తికి కళ్ళు చెమర్చాయి. తాను అన్యాయం చేసిన అతడే ఈరోజు తనకు ఉపకారం చేస్తున్నందుకు లింగమూర్తి హృదయం పశ్చాత్తాపంతో కృంగిపోయింది. వెంటనే లింగమూర్తి ఆ రోజు ముకుందం చేసిన అన్యాయం గురించి చెప్పి సొమ్ము తిరిగి ఇచ్చివేస్తూ క్షమించమని వేడుకున్నాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.